కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకున్న తాజా నిర్ణయం బీఆర్ఎస్కు షాక్ ఇవ్వగా కాంగ్రెస్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతోంది. దీనికి కారణం ఏమిటంటే కమిషన్ తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్కు అనుకూలంగా మారటమే. ఇంతకీ విషయం ఏమిటంటే తెలంగాణలో ఖాళీ అయిన 2 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరపాలని నోటిఫికేషన్ జారీ చేసింది. మామూలుగా అయితే 2 స్థానాలను ఒకటిగా కలిపే ఎన్నికలు నిర్వహిస్తారని అనుకున్నారు. అదే జరిగితే 2 పార్టీలకు ఇబ్బందులు ఎదురయ్యేవే. ఎలాగంటే ఒక ఎమ్మెల్సీని ఎన్నుకోవాలంటే 40 మంది ఎమ్మెల్యేలు ఓట్లెయ్యాలి. అంటే 2 ఎమ్మెల్సీలను గెలుచుకోవాలంటే ఏ పార్టీకైనా 80 మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. కాంగ్రెస్కు ఉన్నది 64 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్కు ఉన్నది 39 మాత్రమే. కాంగ్రెస్ ఈజీగా ఒక సీటు గెలుచుకోగలిగితే బీఆర్ఎస్కు ఒక్క సీటు గెలుచుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇదే సమయంలో కాంగ్రెస్ రెండో అభ్యర్థిని కూడా పోటీ పెడితే బీఆర్ఎస్ ఓట్లను చీల్చుకోవాల్సిందే తప్ప వేరే దారి లేదు. ఈ నేపథ్యంలో అదనపు ఓట్లు ఎలా తెచ్చుకోవాలా అని కాంగ్రెస్ ఆలోచిస్తుంటే ఉన్న ఓట్లను కాపాడుకొని ఒక్క సీటును ఎలా గెలుచుకోవాలా అని బీఆర్ఎస్ టెన్షన్ పడుతోంది. సరిగ్గా ఈ సమయంలోనే కమిషన్ జారీ చేసిన నోటిఫికేషన్తో బీఆర్ఎస్ షాక్ తిన్నది. ఎలాగంటే భర్తీ చేయబోయే 2 స్థానాలకు ఎన్నికల కమిషన్ వేర్వేరుగా నోటిఫికేషన్లు ఇచ్చింది. అంటే 2 స్థానాలకు వేర్వేరుగానే ఎమ్మెల్యేలు ఓట్లేయాల్సి ఉంటుంది. ఈ వ్యవహారం చూసిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేస్తే కష్టమని వెనకడుగు వేస్తున్నట్లు తెలిసింది. ఈ పద్ధతిలో అయితే 2 స్థానాలను రాజమార్గంలో కాంగ్రెస్సే గెలుచుకుంటుందనటంలో సందేహం లేదు. నిన్నటి వరకు రెండో స్థానాన్ని ఎలా గెలుచుకోవాలా అని టెన్షన్ పడిన కాంగ్రెస్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది. కమిషన్ నిర్ణయంతో ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులకు కాంగ్రెస్ 40 మంది ఎమ్మెల్యేలను కేటాయించి గెలిపించుకోవటం ఖాయం. ఇదే సమయంలో రెండింటిలో బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదు. కాకపోతే కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్కు అనుకూలంగా క్రాస్ ఓటింగ్ జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.